హాయ్ అండి. నిన్ననే మనం సప్తశతి గురించి మాట్లాడుకున్నాము. దాని గురించి మీకు ఈ వారం రోజుల్లో మంచి మంచివి కొన్ని పరిచయం చేస్తాను అని చెప్పాను కదా. దాని ప్రక్రియలో పరిచయం చేసే భాగంలో ఏంటంటే చండీ ధ్వజం ఇట్లాంటివన్నీ చాలా ఉంటాయి, అర్గళ స్తోత్రం ఇట్లాంటివన్నీ చెప్పాను కదా. అంటే ఏంటంటే ఈ 13 అధ్యాయాలకి ముందర అన్నమాట. ఇవన్నీ కూడా ఏంటంటే మనని ప్రిపేర్ చేయటం అనమాట. ఆ అధ్యాయాలు చదవటానికి మనం ప్రిపేర్ అవ్వాలన్నమాట. అట్లాగూ అయితే దీనిలో చండీ హృదయం అనేది కూడా బాగుంటుందండి. అది కూడా ఏంటంటే మీకందరికీ కూడాను కష్టం అవుతుంది, ఇది ఇంత పెద్దది మీరు చదువుకోలేరు, నేర్చుకోలేదు. నేనంటే చిన్నప్పటి నుంచి ఇవి చదువుకోవటము, వినటం మూలంగా నాకు వంట బట్టినే కానీ ఇవన్నీ కాదు. కానీ ఏంటంటే చిన్న చిన్నవి చెప్తాను నేను. దీనిలో ఏంటంటే మహిష మస్తక నృత్య వినోదిని స్ఫుట రణన్మణి నూపుర మేఖల జనన రక్షణ మోక్ష విధాయిని జయతి శుంభ నిశుంభ నిషూదిని. ఇది ఒకటి చక్కటి, ఇది ఒక శ్లోకం చదువుకోండి. చదువుకుని మాట మాటికి దీన్ని జపం చేసుకోండి. ఈ దుర్గా నవరాత్రులు అయిపోయిన తర్వాత మళ్ళీ చెప్తున్నాను. మహిషమస్తక నృత్య వినోదిని స్ఫుటరణన్మణి నూపుర మేఖల జనన రక్షణ మోక్ష విధాయిని జయతి శుంభ నిశుంభ నిషూదిని అనమాట. దీన్ని రాసుకోండి. రాసుకుని చక్కగా చిన్న చిన్నవి అక్షరాలు పొల్లులు అటు ఇటు పోయినా ఏం పర్వాలేదు, అమ్మవారు అర్థం చేసుకుంటుంది, ఆవిడ దయామయురాలు అని చెప్పాను కదా నేను. అట్లాగూ చేయండి. అయితే దీనికి ఏంటంటే, దీనికి ముందు మామూలుగా చేయాల్సింది ఏంటంటే, ఇది అయిపోయిన తర్వాత ఏంటంటే మామూలుగా అమ్మవారి ముందు కూర్చుని మనము దర్భాసనం మీద కూర్చోవాలండి. దర్భాసనం అంటే ఎందుకు అంటే ఒక న్యాచురల్గా ఉండేది, న్యాచురల్గా అంటే ప్రకృతి నుంచి వచ్చినది, అంతేగాని ఆర్టిఫిషియల్గా సింథటిక్ వాటి మీద వీటి మీద కూర్చోకూడదు అనేది మాత్రము చిన్న చిన్నవి కొన్ని కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి అమ్మవారి విషయంలో. దాన్ని మాత్రం నేను పాటిస్తానండి. దర్భాసనం లేకపోతే ఒక కాటన్ టవల్ ఏదన్నా వేసుకోవచ్చు. అయితే దాన్ని ఎలా చేయాలంటే మనం ఓం శ్రీం హ్రీం క్లీం, నిన్న చెప్పాం కదా, శ్రీం ఐం హ్రీం క్లీం చాముండా ఏవిచ్చే అనుకున్నాం కదా, అంటే ఏంటి అని కూడా చెప్పాను కదా. అయితే శ్రీం హ్రీం క్లీం జయ జయ చాముండే చండికే త్రిదశ మకుటకోటి సంఘటిత చరణారవిందే గాయత్రి సావిత్రి సరస్వతి మహాహికృతాభరణే భైరవరూపధారిణి ప్రకటిత దంష్ట్రే ఘోరే ఘోరానల జ్వాలామాలా సహస్ర పరివృతే మహా అట్టహాస ధవళిత దిగంతరే దివాకర సమప్రభే కామరూప స్వరూపే మహామణిద్యోతిత ప్రభా సంపూర్ణ సకల దిగంతరే సర్వాయుధ పరిపూర్ణే కపాలహస్తే గజాజినోత్తరీయే భూత భేతాళ బృంద పరివృతే మధుకైటభ మహిషాసుర ధూమ్రలోచన చండముండ రక్త బీజ శుంభ నిశుంభ దైత్య కంటకే కాళరాత్రి మహామాయే శివే నిత్యే ఇంద్రాగ్ని యమ నిరృతి వరుణ వాయు కుబేర ఈశాన బ్రహ్మ విష్ణు శివస్తుత్యే త్రిభువన ధరాధరే వామే జ్యేష్ఠే రౌద్రే అంబికే బ్రాహ్మీ మాహేశ్వరి కౌమారి వైష్ణవి వారాహి నారసింహి ఇంద్రాణి చాముండి శివదూతి స్వరూపే మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూప స్థితే మహోగ్ర విశోర పణామణి మకుటరత్న మహాజ్వాలా విరాజితోత్తమాంగే అమర పాదపకల్పే నవరత్న నిధికోశే తత్వస్వరూపే వాక్వాణి పాదపాయు శబ్ద స్పర్శ రూప రసగంధ శ్రోత్ర చక్షు జిహ్వ ఆఘ్రాణ మధ్యస్థితే ఐంకార మధ్యస్థితే మహాజ్వాల మహావిషోప విషగ్ని గంధర్వ విద్యారాధితే ఐంకార హ్రీంకార శ్రీంకార హస్తే నమస్తే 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 నమస్తే. ఎంత గొప్పగా ఉంటుందంటేనండి, ఇవి అర్థం చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. మీకు కుదిరితే కనుక అక్కడ శంకర మఠం దగ్గర మంచి మంచి పుస్తకాలు ఉంటాయి. చండీ సప్తశతి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత చండీ హృదయంలో నేను చదివాను అనమాట. ఇది కనుక నేను చాలా స్పీడ్గా చదువుతూ ఉంటాను అనమాట. దీన్ని ఎట్లా చదువుతా అంటే ఓం శ్రీం శ్రీం హ్రీం జై జై చాముండే చండికే త్రిదశ మకుటకోటి సంఘటిత చరణారవిందే గాయత్రి సావిత్రి సరస్వతి మహాహి వృత్రాభరణే హై భైరవ రూపధారిణి ప్రకటిత దంష్టే ఘోరే ఘోరానజ్వాలామాల సహస్ర ఇట్లా చదువుతూ ఉంటా. అట్లా చదివితే మీకు అర్థం కాదు కాబట్టి చదువుతా. తర్వాత చివరికి ఏంటంటే శత్రువుల పీడ మనకి చాలా, మనకి సూటిపోటి మాట్లాడుతున్నారు, మన నైబర్స్తో మనకి చాలా కష్టంగా ఉంది, మన చుట్టాలలో కూడా మనకి చాలా చాలా రకమైన ఒక రకమైన శత్రుత్వం వచ్చింది ఉన్నది, వాళ్ళు మనని చాలా అసహించుకుంటున్నారు. అంటే చుట్టాలు నాశనం అవ్వాలి, ఫ్రెండ్స్ నాశనం అవ్వాలి అని కోరుకోవటం అనేది మనం చేయకూడదండి. కానీ ఏంటంటే వాళ్ళల్లో ఉన్న మనకి మన మీద ఉన్న ఆ అభిప్రాయాన్ని, ఒక చెడు అభిప్రాయాన్ని, ఒక శత్రుత్వాన్ని తీసేయాలి అని మాత్రం కోరుకోవాలన్నమాట. అది కోరుకోవాలి అంటే ఏం చేయాలంటే ఒక చక్కటి శ్లోకం ఉంటుంది అమ్మవారిది, అది నేను చెప్తాను, అది చెప్తాను, అది మీరు రాసుకోండి. రాసుకున్న తర్వాత బట్ ఒక 15-20 సార్లు చదువుకుంటే వచ్చేస్తుందండి. జపమాలతో జపం చేసుకోండి. అది కూడా ఎప్పుడంటే నవరాత్రులు అయిపోయిన తర్వాత. అయితే జాగ్రత్తగా వినండి.
రాజద్వారే శ్మశానే చ వివాదే శత్రు సంకటే ద్యూతే చ రణమధ్యే చ సర్వకార్య జయీ భవేత్. రాజద్వారే శ్మశానే చ, రాజద్వారే రాజుల దగ్గరికి వెళ్ళాలన్నా అంటే గవర్నమెంట్ పనులున్నా, శ్మశానే చ శ్మశానం దగ్గరన్నా, వివాదే శత్రు సంకటే వివాదాలున్నా శత్రు సంకటాలున్నా, ద్యూతే చ రణమధ్యే చ, ద్యూతే చ అంటే మనం గ్యాంబ్లింగ్ ఆడుకుంటున్నాం అక్కడైనా, రాత్రి రణంలో, రణమధ్యే చ రణంలో లేకపోతే ఒక యుద్ధ భూమిలో కానీ అన్నీ ఎక్కడున్నా సర్వకార్య జయీ భవేత్ అనమాట. అయితే ఇంకోసారి చదువుతాను, మీకు అర్థమైపోయింది కదా. చక్కటి సింపుల్ అండి, ఏం లేదు. ఇది నేను చెప్పాను కదా, బ్రహ్మ విద్య అయితే కాదు. చక్కగా హాయిగా ఆనందంగా చదువుకుని మనం ఆకలింపు చేసుకుని మనం అమ్మవారిని మనం మనలో ఆవాహింపజేసుకుని చక్కగా ఆవిడతో ప్రేమగా ఉంటే కనుక అన్ని అక్షరాలన్నీ దానంతట అవే చక్కగా మన చేత పలికిస్తుందన్నమాట ఆవిడ. ఎందుకంటే ఐం హ్రీం క్లీం చాముండాయే విచ్చ అని చెప్పాం అంటే మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి అనేది ఆవిడే చండికా దుర్గా అని అన్నాం. కాబట్టి ఏంటంటే ఏది ఏదైనప్పటికీ ఆవిడే అన్నీ మన చేత చేయిస్తుంది. కాబట్టి మనం ఒక్కటే ఆవిడ మీద ప్రేమతో నమ్మకంతో మనం చేయాలి. జనాల్ని మనుషుల్ని దయా దాక్షిణ్యాలతో చూసుకోవాలి అంతే. మనలో ఉన్న కాఠిన్యం కానీ లేకపోతే మనలో ఉన్న అసూయ ద్వేషాలు తీసేస్తే అమ్మవారు ఆటోమేటిక్గా మన దగ్గరకు వస్తుంది, మనలో ఉంటుంది. అయితే ఒకసారి ఈ శ్లోకాన్ని నేను ఇంకొకసారి చదువుతానండి. మీరు బుక్ ఉంటే దానిలో నుంచి అబ్స్ట్రాక్ట్ చేసుకుని వేరే బుక్లో మామూలు ఒక నోట్బుక్లో రాసుకుని అది పదే పదే మీరు మననం చేసుకుని పదే పదే చదువుకుని మననం చేసుకుని జపం చేసుకుంటే అది మీ నోటికి వచ్చేస్తుంది. రాజద్వారే శ్మశానే చ వివాదే శత్రు సంకటే ద్యూతే చ రణమధ్యే చ సర్వకార్యజయీ భవేత్. సింపుల్ అనమాట. కాబట్టి ఏంటంటే ఇవాటికి ఎంతకంటే ఎక్కువ నేను చెప్పలేను, చెప్పకూడదు అనుకున్నాను. ఎందుకంటే ఎక్కువ స్వీట్ ఎక్కువ తిన్నా ఎక్కువ వెగటే పుడుతుంది. అట్లాగే ఎక్కువ మిమ్మల్ని కష్టపెడితే ఇప్పుడు స్కూల్ టీచర్ వచ్చేసి మరీ చాలా 4 పాఠాలు చెప్పిందంటే 4 పాఠాలు నేర్చుకోవటానికి పిల్లాడు బాధపడతాడు, ఏడుస్తాడు. అట్లాగూ ఇట్లాగా ఇన్ని సంస్కృతాలకు సంబంధించింది ఇవన్నీ మీకు చెప్తే ఇవాళ మరి మళ్ళీ నా వీడియో చూడకుండా అవతలకి వెళ్ళి అబ్బో వచ్చింది పెద్ద ఏదేదో చెప్తుంది, ఏదేదో మళ్ళీ వీటన్నిటిని అదంటుంది ఇదంటుంది ఏదో అంటుంది అని చెప్పి. అందుకని మిమ్మల్ని భయపెట్టడం నా ఉద్దేశం కాదండి. మిమ్మల్ని ప్రేమగా మిమ్మల్ని మీకు ఈ పరిచయం చేసి సప్తశతి పరిచయం చేసి మిమ్మల్ని ఈ సప్తశతిలోకి తీసుకురావటమే నా ఉద్దేశం. సప్తశతి అంటే ఏదో మడులు చాలా గొప్పగా అట్లాగే మడి కట్టుకోకర్లా ఏముంది, స్నానం చేసి శుభ్రమైన బట్టలు వేసుకోవటమే అదే సప్తశతి అంటే. అదే మీరు చక్కగా చక్కగా తయారవ్వండి, అదే అమ్మవారి రూపం. అదే మనం ఎందుకు అందంగా ఉంటామంటే అమ్మవారిని పూజ చేసే ప్రతి వాళ్ళు అందంగా ఉంటారు, మీరు గమనించండి. ఎందుకు అంటే ఏ దేవుణ్ణి పూజ చేస్తుంటే మనం ఆ దేవుడి రూపం మనలోకి వచ్చేస్తుందండి. సింపుల్ అండి. కాబట్టి ఏంటంటే ఇది కూడాను లా ఆఫ్ యూనివర్సే అంటాను నేను. ఈ law of universe అనే దానికి నేను అమ్మవారనే పేరు పెట్టుకున్నా అంతే. అది అపారమైన ఒక దయామూర్తి law of universe అనేది. కాబట్టి ఏంటంటే, ఎందుకంటే అదే మనకి జన్మనిస్తుంది. మనం పోయిన తర్వాత కూడా మనల్ని తనలో కప్పిపుచ్చేసుకుంటుంది. భూమాత కావచ్చు, law of universe అంటే అదే ఐదు పంచభూతాలు. కాబట్టి ఈ పంచభూతాలే law of universe. కాబట్టి ఈ పంచభూతాలే అమ్మ పంచ తన్మాత్ర సాయకే అంటారు అమ్మవారిని. ఎందుకంటే ఇదే, అంతేగాని ఆవిడేదో మనకి సరదాగా లేకపోతే మనకి అర్థం కావటానికి ఏదో చిత్రకారులు అనేక రకాలైన సింహవాహిని అంటే లేకపోతే సింహంతోనూ అట్లాగ ఒక ఊహకి కావాలని ఇచ్చిన పటాలు కానివ్వండి, ఆవిడ ఈ ఊహకి అతీతమైన మనిషి అనమాట. ఈ భగవంతుడు అన్నా లేకపోతే అమ్మవారు అన్నా. కాబట్టి ఏంటంటే ఆవిడ్ని గట్టిగా పట్టుకోండి. ఆవిడని గట్టిగా పట్టుకుంటే ఏంటంటే మీ జీవితంలో మీకు ఎన్నో ఒడిదుడుకుల నుంచి మిమ్మల్ని కాపాడుతుంది, ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది, ఎంతో మందితో ఎదిరించటానికి, అన్యాయాన్ని ఎదిరించటానికి ప్రేరేపణ చేస్తుంది. కాబట్టి ఇవన్నీ చేసుకుంటూ ఉండండి. ఇవాళ వరకు ఇదిగో ఇంతవరకు నేను చెప్పాను. మళ్ళీ ఇంకొక రోజున మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకొక విషయం చెప్తాను అన్నట్టు ఇవాళ నేను <laughs> షాపింగ్కి వెళ్తున్నాను. ఎందుకంటే కాస్త ఆ బయట కొంచెం చాలా రోజులైంది బయటికి వెళ్ళి, అట్లా వెళ్ళి కాస్త తిరిగి వస్తే కొంచెం ఆనందంగా ఉంటుంది. కుదిరితే కనుక ఏమన్నా 1-2 వీడియోలు బయట కూడా తీయటానికి ప్రయత్నిస్తాను. So have a nice time, have a nice day అండి. చక్కగా హ్యాపీగా ఉండండి. నవరాత్రుల టైంలో అవన్నీ నేర్చుకుని హ్యాపీగా ఉండండి. ఈ తర్వాత కూడా ఇంకా ఎక్కువగా ఎక్కువగా అపారమైన మీ మీద ఉన్న నమ్మకముతో ధైర్యంతో చక్కగా ఆనందంగా ఉండండి. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.